ఇవాల్టి వీడియోలో మనం కార్తీక మాసం నెలంతా దీపాలు పెట్టుకుని చివరి రోజైన పోలి స్వర్గం లేదా పోలి పాడ్యమి రోజున మనం ఖచ్చితంగా పోలేరమ్మ తల్లికి మనం దీపాలు వదులుతూ ఉంటాం. ఈ రోజు ఖచ్చితంగా వినవలసిన కథ గురించి ఇవాల్టి వీడియోలో చాలా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కథ ప్రారంభ. మీరు అక్షంతలు చేత్తో పట్టుకుని ఈ కథను వినాలి. ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఆ ఐదుగురు కోడళ్ళలో చివరిది చిన్నది అయిన కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకు కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగినంత వరకు కూడా దైవంతోనే ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళైన తర్వాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా ఆమెకు వీలుండేది కాదు. అందుకు కారణం ఆమె అత్త.